స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి వైసీపీ సిద్ధంగా ఉందా, ఎటు తేల్చుకోలేకపోతుందా? మేము సిద్ధమే అని అయితే చెబుతున్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ మరో 3 నెలల్లో ఏపీలో స్థానిక ఎన్నికల నిర్వహణకైతే ప్రభుత్వం రెడీ అవుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 93% స్ట్రైక్ రేటుతో అధికారంలోకి వచ్చిన 3 పార్టీల కూటమి స్థానిక ఎన్నికల్లో మొత్తం అన్ని స్థానాలను స్వీప్ చేయాలి అని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వ పెద్దలు క్షేత్రస్థాయిలో యంత్రాంగాన్ని సిద్ధం చేస్తున్నారు. ప్రధానంగా టీడీపీ అలాగే Janasena ఇప్పటికే తమ పార్టీ కార్యకర్తలను స్థానిక ఎన్నికలకు సన్నద్ధం చేసేలా వివిధ కార్యక్రమాలు నిర్వహించి దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. ఇదే సమయంలో ప్రతిపక్ష వైసీపీలో ఎటువంటి కదలిక కనిపించడం లేదు అనేది కూడా రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమితో నిరాశ నైరాశ్యంలో కూరుకుపోయిన వైసీపీ మళ్లీ తన జవసత్వాలు అందించాలి అనేది ఆ పార్టీ హైకమాండ్ ప్రయత్నాలు చేస్తుంది. పార్టీ అధినేత Jagan తరచూ పార్టీ పిఎస్సీ సమావేశాలు నిర్వహిస్తూ జిల్లాల్లో పార్టీని నడిపే విషయంలో దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. అయితే రాష్ట్ర స్థాయిలో బడా నాయకులతో పార్టీ బలంగా కనిపిస్తున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు పెద్దగా మార్పు అయితే కనిపించట్లేదు. పిఎస్సీ సమావేశాలకి వస్తున్న నేతలు జిల్లాలో పార్టీని నడపడంలో పెద్దగా చొరవ తీసుకోవడం లేదు అనే అభిప్రాయం అయితే కనిపిస్తోంది. చాలా నియోజకవర్గాల్లో నేతలు ఎవరికి వారే యమునా తీర అన్నట్టు పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 80 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చేసింది వైసీపీ అగ్రనాయకత్వం. ఇక్కడ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఈ 80 మందిలో ఎక్కువ మంది నేతలు ఆ నియోజకవర్గాల్ని వదిలేసి తిరుగుతున్నారట. కొత్తగా అవకాశం దొరికిన వారు మాత్రం ఆయా నియోజకవర్గాల్లో కాస్తంత చురుగ్గా అయితే వ్యవహరిస్తున్నారు. దీంతో వచ్చే స్థానిక ఎన్నికల్లో వైసీపీకి దిశానిర్దేశం చేసే నాయకులు చాలా చోట్ల కనిపించట్లేదు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరో 3 నెలల్లో ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ ఒకసారి కూడా ఈ విషయమై ఫోకస్ అయితే చేయలేదు. దీంతో చాలా నియోజకవర్గాల్లో వైసీపీ నుంచి పోటీకి నేతలు వెనక్కి తగ్గుతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. అలాగే జనవరిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత జిల్లా మండల పరిషత్తులు, ఆ వెంటనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వం అయితే పావులు కదుపుతుంది. 3 పార్టీల నేతలు కూడా క్షేత్రస్థాయిలో సమస్యలపైన ప్రజలతో మమేకమయ్యే అంశాలపైన ఫోకస్ చేశారు అనేది. అయితే ప్రతిపక్షం మాత్రం క్షేత్రస్థాయిలో ఎటువంటి చొరవ చూపలేకపోతుంది. దీనికి కారణం చాలా చోట్ల నాయకత్వం లేకపోవడం. అధినాయకత్వం కల్పించుకుని ఆయా నియోజకవర్గాల్లో కొత్త వారికి బాధ్యతలు అప్పగిస్తే పోటీకి నాయకులు ముందుకొచ్చే అవకాశం ఉంటుంది అనేది కొందరి భావన. మరి ఏం చేస్తారో చూడాలి.